AP Corporation for the Outsourcing Services APCOS రద్దు అనివార్యమైతే ప్రభుత్వం అంతకంటే మెరుగైన ప్రత్యామ్నాయ వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఏపీ జేఏసీ అమరావతి నాయకత్వం పేర్కొంది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఈ విషయంలో ప్రభుత్వం తక్షణ నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన ఏపీసీఓఎస్ను రద్దు చేసి మళ్లీ ప్రైవేట్ ఏజెన్సీల చేతికి బాధ్యతలు అప్పగించేందుకు మంత్రివర్గ సమావేశంలో చర్చలు జరిగినట్లు వార్తలు వెలువడటం ఉద్యోగుల్లో ఆందోళన కలిగించింది. ఇప్పటికే కొన్ని శాఖల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకాల్లో తాత్కాలిక ప్రతిష్టంభన నెలకొంది. దీంతో వారు భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతున్నారు. ఈ పరిస్థితి ఎదుర్కొనేందుకు ఏపీ జేఏసీ అమరావతి, ఆ సంస్థ ప్రధాన కార్యదర్శి చరణ్ బొప్పరాజు, పోలిశెట్టి దామోదరరావు తదితరులు సచివాలయంలో ప్రత్యేక ప్రధాన కార్యదర్శి విజయనందన్ను కలిసి వినతిపత్రం అందజేశారు. వారితో కలిసి ఏపీ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు కూడా తమ అభిప్రాయాలను ప్రభుత్వానికి తెలియజేశారు. వారు ప్రభుత్వాన్ని కోరిన ప్రధాన అంశాలు ఏంటంటే, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భద్రతపై స్పష్టమైన ప్రకటన చేయాలని, గతంలో ఏజెన్సీల విధానంలో జరిగిన తప్పిదాలను పునరావృతం కాకుండా చూడాలని, రాష్ట్రంలో ఇప్పటికే పనిచేస్తున్న లక్షలాది అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కొనసాగించాలని కోరారు. ఆయా శాఖల ద్వారా నేరుగా ఉద్యోగులకు జీతాలు చెల్లించే విధానాన్ని అమలు చేయాలని, ఏపీసీఓఎస్ రద్దు అవసరమైతే మెరుగైన ప్రత్యామ్నాయ వ్యవస్థను ఏర్పాటు చేయాలని కోరారు. ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఆయా శాఖలకు అప్పగించాలనే నిర్ణయం తీసుకోవడంపై ఉద్యోగ సంఘాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. పాత విధానాన్ని ప్రోత్సహించకుండా మరింత పారదర్శకతతో కూడిన వ్యవస్థను తీసుకురావాలని సూచించారు. దీనిపై ఉద్యోగ సంఘాలు మరింత లోతైన చర్చకు సిద్ధంగా ఉన్నాయని ప్రకటించాయి. ఇక ఉద్యోగ సంఘాలు ఈ అంశంపై తక్షణ నిర్ణయం తీసుకోవాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేయాలని హెచ్చరించాయి. సమయానికి నిర్ణయం రాకపోతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం ఈ విషయంపై త్వరలోనే స్పష్టమైన ప్రకటన చేయాలని ఉద్యోగ సంఘాలు మళ్లీ విజ్ఞప్తి చేయనున్నాయి. మొత్తానికి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భవిష్యత్తుపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని, వారిని అనిశ్చితితో ఉండకుండా తగిన చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కట్టుదిట్టంగా డిమాండ్ చేస్తున్నాయి.